వర్షాకాలం ముగింపు దశకు చేరుకుంది. మెల్లమెల్లగా శీతాకాలం ఎంట్రీ ఇస్తోంది. వింటర్ అంటేనే వైరస్లకు కేర్ ఆఫ్. అందుకే వింటర్తో పాటే వైరస్లు కూడా ఎంట్రీ ఇస్తున్నాయా అనిపిస్తోంది. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో ఓ వింత వ్యాధి ఆందోళనకు గురిచేస్తోంది. ఒంటి నిండా బొబ్బలతో ఓ చిన్నారి అల్లాడుతోంది. ఇంకేముంది, చిన్నారికి వింత వ్యాధి సోకిందని ప్రచారం జోరందుకుంది. దీంతో జిల్లా వైద్య శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. చిన్నారికి చికిత్స అందించి ఆ తర్వాత టెస్టుల కోసం విజయవాడ జీజీహెచ్కి తరలించారు. ఎన్టీఆర్ జిల్లా వైద్య శాఖ అధికారులు పెనుగంచిప్రోలులో పర్యటించి గ్రామస్తుల నుంచి వివరాలు సేకరించారు. మరోవైపు గ్రామంలో వైద్య సిబ్బంది ఇంటింటి సర్వే చేపట్టారు. గ్రామంలో ఇంకా ఎవరికైనా ఇన్ఫెక్షన్ సోకిందా అని ఆరా తీస్తున్నారు. అయితే వింత వ్యాధి అనే ప్రచారాన్ని అధికారులు ఖండించారు. అపోహలు నమ్మవద్దని సూచించారు. చిన్నారికి సోకిన ఇన్ఫెక్షన్పై ఆందోళన చెందవద్దన్నారు. గ్రామంలో శానిటేషన్ కార్యక్రమాలకు ఆదేశించారు. మహబూబాబాద్ జిల్లా గార్లలో ఓ ఫంక్షన్కి వెళ్లి వచ్చాక చిన్నారికి ఇన్ఫెక్షన్ సోకిందని బంధువులు చెబుతున్నారు. గతంలోనూ ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని జగ్గయ్యపేట, వత్సవాయి చుట్టుపక్కల ప్రాంతాల్లో డయేరియా కలకలం రేపింది. ఇటీవల గుంటూరు జిల్లా తురకపాలెంలోనూ మెలియాయిడోసిస్ వ్యాధితో నలభై మంది చనిపోవడం సంచలనం సృష్టించింది. ఇప్పుడు పెనుగంచిప్రోలులోనూ చిన్నారికి ఒంటి నిండా బొబ్బలు రావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.